వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళేశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చే భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయనున్నట్లు చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల కార్యనిర్వహణ అధికారి దాసరి శ్రీరామ వరప్రసాదరావు తెలిపారు. మోపిదేవిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థాన కార్యాలయంలో దాసరి శ్రీరామ వరప్రసాదరావు మాట్లాడారు. ఘంటసాల మండల పరిధిలోని శ్రీకాకుళం గ్రామంలో కొలువుతీరిన ఆంధ్ర మహావిష్ణువు దేవస్థానంగా ప్రసిద్ధిగాంచిన శ్రీకాకుళేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈ నెల 30వ తేదీ మంగళవారం నిర్వహించనున్న వైకుంఠ ఏకాదశి పర్వదిన ఏర్పాట్లను వివరించారు. 30వ తేదీ మంగళవారం వైకుంఠ ఏకాదశి సందర్భంగా శ్రీ స్వామివారి ఉత్తర ద్వార దర్శనం జరుగుతుందన్నారు. ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో భాగంగా ఉదయం శ్రీ స్వామి శ్రీ అమ్మవార్లకు సహస్రనామార్చన, అనంతరం తీర్థ ప్రసాద వినియోగ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఉదయం 10 గంటలకు ఆస్థాన పూజ కార్యక్రమం అనంతరం ఉత్తర ద్వార దర్శనం అనంతరం గరుడ వాహనంపై గ్రామోత్సవం నిర్వహిస్తున్నామన్నారు. రాత్రి 8 గంటలకు రాజాది రాజ్యంపై గ్రామోత్సవం నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. ఉత్తర ద్వార దర్శనం కార్యక్రమాన్ని పురస్కరించుకుని ఆలయానికి వచ్చే భక్తులకు ప్రత్యేక క్యూ లైన్లు, షామియానాలు, మంచినీరు, ఉచిత ప్రసాదం, దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకు ఆర్టీసీ సహకారంతో బస్సులు నడపడానికి ఏర్పాట్లు చేశామన్నారు. పారిశుద్ధ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించడంతో పాటు ఆలయానికి ప్రత్యేక విద్యుత్ దీపాలంకరణ, పూల అలంకరణ చేయనున్నట్లు దాసరి శ్రీరామ వరప్రసాద్ రావు తెలిపారు.
నమో వెంకటేశాయ. ఘంటసాల మండలం శ్రీకాకుళం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీకాకుళేశ్వర స్వామి ఆంధ్ర మహావిష్ణువుగా ప్రసిద్ధి చెందిన శ్రీకాకుళేశ్వర స్వామి వారి వైకుంఠ ఏకాదశి ఉత్సవం ఈ నెల 30వ తారీఖున ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. ఆ రోజు ఉదయం 4 గంటలకి సుప్రభాతం, పుణ్యాహవచనం, నవగ్రహారాధన, సహస్రనామార్చన అనంతరం తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. 10 గంటలకు ఎప్పటిలాగే సాంప్రదాయానికి అనుగుణంగా దేవాలయ సాంప్రదాయానికి అనుసరించి ఎప్పుడూ జరిగేట్టుగా 10 గంటలకు శ్రీ స్వామివారు అమ్మవార్లకు ఆస్థాన పూజా కార్యక్రమం దేవస్థాన అర్చకులచే నిర్వహించబడుతుంది. 11:16 ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. ఆస్థాన పూజ అనంతరం ఉత్తర ద్వార దర్శనం ఏర్పాటు ఉంటుంది. భక్తులందరూ కూడా ఉత్తర ద్వార దర్శనం ద్వారా శ్రీ స్వామివారిని, ఆంధ్ర మహావిష్ణువుని దర్శించుకుని తరించవలసిందిగా కోరుచున్నాము. మధ్యాహ్నం 1 గంటకి తీర్థప్రసాద వినియోగం ఉంటుంది. సాయంత్రం 6 గంటలకు నిత్య పూజా కార్యక్రమాలు, తీర్థప్రసాద వినియోగము, రాత్రి 8 గంటలకి గ్రామోత్సవం జరుగుతుంది. ఇవి ఆ రోజున్నటువంటి వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి రోజునటువంటి వైదిక కార్యక్రమాలు. భక్తులు ఆ రోజున అధిక సంఖ్యలో ఇచ్చేస్తారనే అంచనా మేము ఆలోచించున్నాము, అంచనా వేయటం జరిగింది. సుమారు 10,000కు పైగానే భక్తులు ఆ రోజు శ్రీ స్వామివారిని వైకుంఠ ఏకాదశి రోజున దర్శించుకోవడం జరుగుతుంది. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా క్యూ లైన్లు, త్రాగునీరు, పారిశుధ్యం, ఎండ లేకుండా షామియానాలు, అలాగే ట్రాన్స్పోర్ట్కి ప్రత్యేకమైనటువంటి బస్సులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ వారి సహకారంతో ఉచిత ప్రసాదం కూడా ఉంటుంది. ఈ ప్రత్యేక ఏర్పాట్లు ఇవన్నీ కూడా, ఈ లైటింగు మొదలై అలంకారాలు, పూల అలంకారాలు మొదలైనటువంటి కూడా ఉంటాయి. భక్తులు ఉదయం నుంచే స్వామివారిని దర్శించుకుని 11 గంటలకు ఉన్నటువంటి ఉత్తర ద్వార దర్శనం ద్వారా స్వామివారిని చూసి స్వామివారి ఆశీస్సులు పొందగలరని కోరుతున్నాం.